మీరు okay
okay.
Social Justice for World Human Right సంస్థలో నేను జాతీయ ప్రధాన కార్యదర్శి మామిడాల మనోహర్. మరి ఈనాడు ఈ కార్యక్రమానికి సౌత్ ఇండియా చైర్మన్ గంప హనుమగౌడ్ గారు, తెలంగాణ రాష్ట్ర చైర్మన్ డాక్టర్ నోముల సంపత్ గౌడ్ గారు, తెలంగాణ రాష్ట్ర ఉమెన్ వింగ్ చైర్మన్ శ్రీమతి పూదరి రాజేశ్వరి మేడం మరియు నారాయణ గారు, జిల్లా సభ్యులు కూడా పాల్గొనడం జరిగింది. ఈరోజు ఏదైతే కరీంనగర్ జిల్లాలోని అరవై డివిజన్లలో ఉన్నటువంటి చెత్తను ఆటోనగర్ కాలనీలో వేసి గుట్టలు గుట్టలుగా తెప్పలు తెప్పలుగా దాన్ని వేయడం ద్వారా అక్కడ నిప్పు అంటుకుంది. ఆ నిప్పు ద్వారా కాలుష్యము, ఆ కాలుష్యం ద్వారా వాతావరణం అంతా కూడా అనారోగ్య పాలు చేస్తూ పిల్లలకు, పెద్దలకు, ప్రతి ఒక్కరికి కూడా అక్కడ శ్వాసకోశ వ్యాధులతో ఎంతోమంది బాధపడుతున్నారు. ఇలాంటి ఇబ్బందులను కూడా గత ప్రభుత్వానికి అక్కడి ప్రజలు తెలియజేసినా ఎటువంటి స్పందన లేదు. ఈ ప్రకారం మేము అక్కడికి వెళ్ళి ఈరోజు సందర్శించి అక్కడ ఉన్నటువంటి యొక్క డంప్ యార్డ్ను కూడా చూసి చాలా ఆశ్చర్యచకితులం కావడం జరిగింది. ఎందుకంటే అక్కడ ఉండడానికి కూడా ఎటువంటి భయాందోళనగా ఉంది. ఎందుకంటే ఈరోజు ఎన్నో వ్యాధులు వస్తున్నాయి. ఇలాంటి కలుషి కాలుషితమైనటువంటి వ్యాధుల ద్వారా, అనారోగ్యం ద్వారా ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి అటువంటి ఈ డంప్ యార్డుకు తగిన అక్కడి నుండి తరలించి అక్కడ ఉన్నటువంటి ప్రజలను ఖచ్చితంగా ఈ యొక్క ప్రభుత్వం ఆదుకోవాలని మా యొక్క Social Justice for World Human Right Council ద్వారా మేము పత్రికా ముఖంగా మేము వేడుకుంటున్నాం. కావున తక్షణం ఈ యొక్క చర్య తీసుకోవాలని పత్రికా ముఖంగా వేడుకుంటున్నాం. Thank you.
అంటే ఏమవుతుంది ప్రాబ్లం?
అయితే అక్కడ ఉన్నటువంటి కాలుష్యతం కాలుష్యం ద్వారా కలుషితం ద్వారా శ్వాసకోశ శ్వాసకోశ వ్యాధుల ద్వారా బాధపడుతున్నారు. అక్కడి జనాలు అనారోగ్యానికి పాలు అనారోగ్యానికి గురవుతున్నారు. అస్తమా మరియు చాలా ఇబ్బందులు. ఈరోజు కొత్తగా ఈరోజే మనకు స్వైన్ ఫ్లూ కూడా రావడం జరిగింది. అంటే ఈ యొక్క వాతావరణ కలుషితం ద్వారా జనాలందరికీ కూడా అనారోగ్యానికి పాలవుతున్నారు. కాబట్టి ఆ డంప్ యార్డును అక్కడి నుంచి తరలించాలని, ప్రజలందరికీ కూడా ఆరోగ్యవంతులుగా ఉండడం ప్రభుత్వం యొక్క బాధ్యతగా మేము ఈ యొక్క వేదిక ద్వారా తెలియజేస్తున్నాం.
వాటర్ కూడా కలుషితం అవుతుంది దాని ద్వారా ప్రభుత్వం.
Doctor Hanumagoud, South India chairman, Social Justice for World Human Rights Council. News ప్రకారంగా మేము ఇక్కడికి రావడం జరిగింది. కరీంనగర్ పట్టణంలో అరవై డివిజన్ల డంపు యార్డు మొత్తం అక్కడ ఆటోనగర్లో చేయడం జరుగుతుంది. గత కొన్ని సంవత్సరాల నుండి, ఇప్పుడు కాదు అది, కొన్ని సంవత్సరాల నుండి అక్కడే ఇది చేయడం జరుగుతుంది. దాన్ని కాల్చడం వలన ఆ మంటలు ఆరిపోయి లోపల నుండి పొగ వచ్చి అక్కడున్న చుట్టుపక్కల ఉన్న ప్రజలకు చాలా ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది. అందులోనే కాకుండా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకు కూడా శ్వాసకోశ ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. గత ప్రభుత్వాలకు కానీ మున్సిపాలిటీ వాళ్ళకు కానీ ఎన్నిసార్లు వివరించినా కూడా ఇప్పటి వరకు పట్టించుకోలేదు.
ఈసారైనా కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం అన్నా దీనిపైన తగు చర్యలు తీసుకొని డంపింగ్ యార్డ్ అక్కడి నుంచి తొలగించి అక్కడి ప్రజలకు న్యాయం చేసి తగు చర్యలు తీసుకోవాలని Social Justice for World Human Rights తరఫున కోరడం జరిగింది. ఈ విషయాన్ని మాకు మా జాతీయ చైర్మన్ డాక్టర్ కొప్పుల విజయ్ కుమార్ గారి ఆదేశానుసారం ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగినది.
Doctor Nomula Sampath Goud, Social Justice for World Human Rights Council Telangana state chairman. నేను మన కరీంనగర్ జిల్లాలో ఆటోనగర్ ప్రాంతంలో మానేరు నది ఒడ్డున డంప్ యార్డ్ ఉన్నది. ఆ డంప్ యార్డు అంటుకొని చాలా పొగలు వచ్చి చాలా జనము తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. ఇట్టి విషయము కొన్ని పత్రికల ద్వారా, మీడియా ద్వారా మాకు మేము చూసినాము. చూసి ఇక్కడ మన కరీంనగర్లో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అక్కడ పోయి మేము అక్కడ చూసేసరికి చాలా బాధగా ఉంది. పొగతో మొత్తం కాలుష్యం నిండుకుపోయింది. మేము అక్కడ చూసి వచ్చి మీకు పత్రిక ముఖంగా మీ అందరికీ మీడియా ముందు తెలియజేసుకుందామని మా నేషనల్ చైర్మన్ కొప్పుల విజయ్ కుమార్, డాక్టర్ కొప్పుల విజయ్ కుమార్ గారి ఆదేశానుసారం మీ ముందు మేము మాట్లాడడం జరుగుతుంది.